తిరుపతి విషాద నేపథ్యంలో daaku maharaj ప్రీ రిలీజ్ వేడుక రద్దు. నందమూరి బాలకృష్ణ తాజా చిత్రం daaku maharaj ప్రీ రిలీజ్ వేడుకను నిర్మాణ సంస్థ రద్దు చేసింది. తిరుపతిలో జరిగిన తొక్కిసలాట్లో ఆరుగురు భక్తులు మరణించడంతో ఈ విషాద సమయంలో వేడుక నిర్వహించడం సరికాదని భావించి ఈ నిర్ణయం తీసుకున్నారు. భక్తుల మరణంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన నిర్మాతలు వారి కుటుంబాల పట్ల సానుభూతి తెలిపారు. పవిత్ర స్థలంలో జరిగిన ఈ విషాద ఘటనను గౌరవిస్తూ వేడుకను రద్దు చేసినట్లు సోషల్ మీడియాలో ప్రకటించారు. అనంతపురంలో జనవరి 11న ఈ ఈవెంట్ను నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా హాజరు కావాల్సి ఉండగా బాలకృష్ణ అభిమానుల కోసం గ్రాండ్ ఈవెంట్ ప్లాన్ చేశారు. అయితే భక్తుల మరణంతో ఈ వేడుకను రద్దు చేయాలని నిర్ణయించారు. daaku maharaj సంక్రాంతి కానుకగా జనవరి 12న థియేటర్లో విడుదల కానుంది. ఈ సినిమా పట్ల అభిమానుల్లో భారీ అంచనాలున్నాయి. Balakrishna rough and mass look, సినిమాలోని డైలాగ్స్ ఇప్పటికే హైప్ క్రియేట్ చేశాయి. ఈ సందర్భంగా నిర్మాతలు ప్రీ రిలీజ్ వేడుక రద్దుతో అభిమానులు నిరాశ చెందవచ్చని తెలియజేసిన ప్రజల మనోభావాలను గౌరవించడం మన కర్తవ్యమని స్పష్టం చేశారు. చిత్ర బృందం సినిమాపై హైప్ పెంచేలా మరిన్ని ప్రమోషన్లకు సిద్ధమవుతుందని తెలియజేశారు.